samskritisampada YouTube channel తరఫున అందరికీ స్వాగతం. శ్రీమద్భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు అనే శీర్షిక ద్వారా శ్రీ త్రినాథ్ గారు ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు 420వ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ త్రినాథ్ గారికి స్వాగతం.
నమస్కారం అండి. శ్రీమద్భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి సోదర సోదరిమణులందరికీ కూడా హార్దిక స్వాగతం, సుస్వాగతం. నమస్సుమాంజలి. ధార్మికము ఆధ్యాత్మికము, దీంట్లో మరొక ముఖ్యమైన విషయాన్ని ఇప్పటికే మనం చర్చించుకుని ఉండొచ్చు కూడా, కానీ అత్యంత ముఖ్యమైన విషయం అంటే భక్తి మార్గంలో కంటే ధార్మికము, స్థూల మార్గము, ఫిజికల్, ఈ రెండు భౌతిక కళ్ళ ద్వారా చూసేటువంటి విషయం అన్నమాట. ధార్మికం అంటే ఇక్కడ మనుషులలోని గుణాలు మనం చూడలేకపోతున్నామండి బ్రతికుండగా. అర్థమైందండి? ప్రతి ఒక్కరిలో గుణాలు చూడాలి అంటాడు భగవంతుడు. ఎందుకంటే అవగుణాలు సహజంగానే చూస్తాం. వాళ్ళ అసూయ ఉంది, వాళ్ళ ద్వేషం ఉంది, ఈగో ఉంది, క్రోధం ఉంది, అబద్ధం ఆడుతుంటాడు, ఇవన్నీ చూస్తాం. కానీ గుణాలను మనం చూడాలి అని మన శాస్త్రాలు నిర్దేశిస్తున్నాయి. అర్థమైంది? ముఖ్యంగా గీతలో అపైషునం అంటాడు. అపైషునం అంటే ఎవరిలో అవగుణాలు చూడకూడదు. అర్థమైందండి? కానీ ఒక విచిత్రకరమైన పరిస్థితి ఏంటంటే మనిషి చనిపోయిన తర్వాత వారిలో ఉన్న గుణాలు గుర్తుకొస్తాయి. లేదండి చాలా మంచివాడండి, మనం ఏదో అనుకున్నాం కానీ చాలా గొప్పవాడండి, వాడిలో పలానా ఈ పలానా శక్తి ఉందండి, సహన శక్తి ఉందండి, లేకపోతే పలానా హెల్ప్ చేసే నేచర్ ఉందండి, ప్రతి దాంట్లో కూడా ముందుకు వస్తుంటాడండి. ఇట్లాంటి గుణాలు మనం చనిపోయిన తర్వాత రికలెక్ట్ చేసుకుంటాం. అర్థమైందండి? గమనించండి, మామూలుగా బ్రతికున్నప్పుడంతా వాడి పట్ల ద్వేషము, వీడు మంచివాడు కాదు, వాడు చెత్తవాడు, ఇలాగా మన భావాలు ఉంటాయి. కానీ అదే వ్యక్తి చనిపోయిన తర్వాత సంతాప సభలో కూడా ఒక్కోసారి వెళ్ళి, లేదండి వీరి పట్ల మనకి అభిప్రాయం చాలా తక్కువగా, నేను తప్పు పెట్టుకున్నాను, వీరు చాలా మంచివారు, స్వతహాగా ఎప్పుడో 10 సంవత్సరాల క్రితం కూడా నాకు సాయం చేశారు, నేను మర్చిపోయాను. ఈ విధంగా మంచి గుణాలు చనిపోయిన తర్వాత ఎందువలన మనము మంచిని చూస్తాము, చెడుని చూడము? బ్రతికుండగా మంచిని చూడము, చెడుని మాత్రమే చూస్తాము. దీని కొరకు మీరేం చేయాలి? బుద్ధి నేత్రాన్ని తెరుచుకోవాలి. భగవంతుడు చెప్పిన మాటలే సత్యం అన్నటువంటి భావనతో ఒక దృఢ నిశ్చయంతో మీరు ఉండాలి. అర్థమైందండి? ఎందుకంటే ఎప్పుడైతే ఫిజికల్ బాడీ ఏదైతే ఉందో ఇదంతా కూడానండి ఇంద్రియ సుఖాలను ఇచ్చేటువంటి శరీరం. బాడీ అంటే ఏంటి? పంచభూతాలు, దానితో పంచ ఇంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, పంచ ఇంద్రియ విషయాలు. అర్థమైందండి? ఇవన్నీ కూడా ఫిజికల్లో వీటి యొక్క ప్రాముఖ్యత దీనికే ప్రాముఖ్యత ఉంటుంది. భౌతికంగా మనం ఇంద్రియ సుఖ సాధనాలని, ధనము, బంగారము, ఇల్లు, వాకిలి, కార్లు, మిద్దెలు, మేడలు, వ్యాపారాలు పెంచుకోవడం దాంట్లోనే మనం అంతా మునిగి ఉంటాం.
అందులో భగవంతుడి మహావాక్యాలు మనం మర్చిపోయాం. ఎందుకు చనిపోయిన తర్వాత మంచిని చూస్తాము అంటే శరీరం వెళ్ళిపోయిందిగా, ఈ కుళ్ళు పనులు చేసే శరీరం వెళ్ళిపోయిందిగా, ఇంద్రియాలు ఇన్ఫ్లుయెన్స్ లేదు, మనసు బుద్ధి ఇన్ఫ్లుయెన్స్ లేదు, భౌతిక శరీరము, ఈ జ్ఞానేంద్రియాలు, ఇంద్రియ విషయాలు, కర్మేంద్రియాలు అన్ని కొలాప్స్. అప్పుడు శరీరం వెళ్ళిపోతే ఆత్మని చూస్తాం. అర్థమైందండి? అప్పుడు మనకి ఆత్మ అంటే దివ్యమైనటువంటి ఆత్మ, విశిష్టమైనటువంటి ఆత్మ, ఆత్మలో ఉన్న గుణాలు ఆ విధంగా చనిపోయిన తర్వాత మనం ఎందుకు చూస్తున్నాము అంటే శరీరం లేదు కాబట్టి. ఇప్పుడు భగవంతుడు ఏమంటాడు? శరీరం ఉండగా వాడిలో మంచి గుణాలు చూడు, అప్పుడు నువ్వు గుణవంతుడు అయిపోతావు. అందరిలో గుణాలు చూస్తూ ఉన్నాం అనుకోండి, మనం గుణమూర్తులం అయిపోతాం ఎప్పటికి గుణం. ఎందుకంటే అవగుణాలు చూస్తే అవగుణాలు అంటుకుంటాయి, గుణాలు చూస్తే గుణాలు అంటుకుంటాయి. 16 అధ్యాయంలో మొదటి శ్లోకములో మొదటి 2, 3 ఈ 3 శ్లోకాల్లో 26 దివ్య గుణాలు ఉన్నాయి. అందులో అపైశునం అంటాడు, గుర్తుపెట్టుకోండి. మీరు కావాలంటే డిక్షనరీ చూడండి, అది గూగుల్లోనో ఈ ఏఐ టూల్స్ని అడగండి. అపైశునం అంటే ఎవరిని నిందించకూడదు అంటాడు. ఏమంటాడు దాన్ని? ఆ శ్లోకం ఏంటండి? అభయం సత్వ సంశుద్ధి జ్ఞాన యోగ వ్యవస్థితి దానం దమశ్చ యజ్ఞశ్చ స్వాధ్యాయ తపమా తపం. తర్వాత ఏమంటాడు? తర్వాత అహింస సత్యమక్రోధ త్యాగ శాంతి అపైశునం. ఇక్కడ చూసారు, అపైశునం ఎక్కడ వచ్చిందండి? రెండవ శ్లోకంలో వచ్చింది, మొదటి శ్లోకం కాదు. అర్థమైందండి? మొదటి శ్లోకంలో రాలేదు, ఈ రెండవ శ్లోకంలో వచ్చింది. మొదటి శ్లోకంలో నేను ఒక పదాన్ని మీకు చెప్పలేదు కదా, ఒక్కసారి నేను పుస్తకం చూస్తున్నాను. అర్థమైందండి? దానం దమశ్చ యజ్ఞశ్చ స్వాధ్యాయ తపం ఆర్జవం. అర్థమైందండి? తర్వాత అహింస సత్యమ క్రోధ త్యాగ శాంతి అపైశునం దయాభూతేశ్వలోలుప్తం మార్దవం కిరీరచాపలం. అక్కడ అపైశునం అన్న పదం అనమాట. బ్రతికుండగా కూడా ప్రతి ఒక్కరిలో దివ్య గుణాలను చూసేటువంటి అభ్యాసము చేయమంటాడు. ఎందుకంటే ఎందుకు చేస్తాము ఇప్పుడు చెయ్యం మామూలుగా. గీతా జ్ఞానాన్ని ఆధ్యాత్మిక దృష్టికోణంలో అర్థము చేసుకున్నప్పుడు మాత్రమే చేస్తాం. ఎందుకంటే మనకు ఒక దిశ దశ, మనకు ఒక గమ్యము లక్ష్యము నిర్దేశిస్తుంది భగవద్గీత. ఎందుకంటే అతి త్వరలోనే సృష్టి పరివర్తన కాబోతున్నది. ఎవడు వాడి గుణ అవగుణాలు వీడి అవగుణాలు చూసి సమయాన్ని వ్యర్థం చేసుకునేటువంటి విధానము కాదు ఇప్పుడు. ఇప్పుడు మనం ఏం చేయాలి? గుణమూర్తులుగా తయారవ్వాలి, పరమాత్మ సమానంగా తయారవ్వాలి, త్రిగుణాతీత స్థితికి వెళ్ళాలి, అవగుణాలను విడిచిపెట్టాలి. మనలో ఉన్న అవగుణాలనే కామ, క్రోధ, లోభము, అహంకారము, ఈ అసూయ, ద్వేషము ఇవన్నీ ఉన్నాయి చూసారా? ఇవన్నిటిని మనమే విడిచిపెట్టుకోవడానికి మనం ప్రయత్నం చేయమని మనం చేస్తుంటే అవతల వాళ్ళ అవగుణాలు కూడా చూసుకుంటూ అవగుణాలు పెంచుకుంటే మనకి దానికి ఏమవుతుందండి? అర్థమవుతా, అర్థమా అనర్థమా చెప్పండి. సో మన జీవితాన్ని మనమే నాశనం చేసుకున్న వాళ్ళం అవుతాం. అందుకనే ఇది ధార్మికంలో అర్థం కాదు ఈ విషయం.
ఆధ్యాత్మిక దృష్టికోణంలో ప్రతి ఒక్కరిలో గుణాలు మాత్రమే తీసుకోవాలి. అవగుణాలు ఉన్నాయి మనలో, అవగుణాలు లేవా? మనలో కూడా అవగుణాలు ఉన్నాయి కదా. చూసుకోదలుచుకుంటే అవగుణాలు, వీడిలో అసూయ ఉంది, వీడిలో ద్వేషం ఉంది, వీడిలో కోపం ఉంది, ఉద్రేకం ఉంది, ఆందోళన చేస్తున్నాడు, మోసం చేస్తున్నాడు అంటే మన కనీసం ఈ 3-4 వేళ్ళు మన వైపు చూస్తున్నాయి కదండి. ఆ నీవెంత అద్భుతంగా ఉన్నావు చూసుకో. అర్థమైందండి? అదే విషయము. సో ధార్మికం ఆధ్యాత్మికం మీద ఆ యొక్క విశ్లేషణ మనం దాంతో మనం పూర్తి చేసుకుని ఇప్పుడు మనము దేంట్లోకి వెళ్ళా, యక్ష ప్రశ్నల్లోకి వెళ్దాం. యక్ష ప్రశ్నలు 63వ ప్రశ్న. సమయాన్ని దృష్టిలో పెట్టుకుని మనం ఇప్పటికీ అర్థమవుతుంది. ఎందుకంటే ఆధ్యాత్మిక దృష్టికోణంలో నేను ఆత్మని, ఇది నా దేహము, ఆత్మ అవినాశి, శరీరము వినాశి, ఆత్మ అవినాశి ఆత్మ ఈ వినాశి శరీరానికి యజమాని, అంతే. ఈ విషయం తెలుసుకున్నారు కాబట్టి ఇప్పటికే 400 పైచిలుకు ఎపిసోడ్స్ మనం చర్చించుకున్నాం కాబట్టి మీకు మిగతా అన్నీ కూడా ఆధ్యాత్మిక దృష్టికోణంలోనే ఆటోమేటిక్గా మన బుద్ధి అలా వెళ్తుందన్నమాట. ఇప్పుడు చూడండి ఏమంటున్నాడు, కిం శౌర్యం అన్నాడు. శౌర్యం అంటే పరాక్రమము, ఏది సాహసము. శౌర్యం అంటే సాహసము, నిజమైన వీరత్వము. అర్థమైందండి? ఏది సాహసము, ఏది నిజమైన వీరత్వము అంటున్నాడు. దానికి యుధిష్ఠిరుడు సమాధానం ఒక్కసారి జాగ్రత్తగా వినండి. ఆత్మ జయ శౌర్యం అన్నాడు. ఆత్మ జయ శౌర్యం అంటే తనని తానే జయించడము, అదే శౌర్యం. మనం బాహ్యంగా వాడిని నిలదీశానండి, వాడి మీద గట్టిగా అరిచాను, వాడి కంట్రోల్లో తెచ్చుకున్నాను, అదేదో చేశాను, ఇదేదో చేశాను, బాహ్యంగా యుద్ధంలో గెలిచాను, ఇవన్నీ దానివల్ల ఉపయోగం లేదంటున్నాడు. మనలో ఉన్నటువంటి విషయ వికారాల మీద జయించడం అన్నమాట. ఇంద్రియాల యొక్క ప్రభావాన్ని మనం ఏం చేయాలి, పాజిటివ్గా మలుచుకోవడం అన్నమాట. తనని తానే జయించడం అంటే. ఇప్పుడు ఏమన్నాడు ఇక్కడ, మనసును జయించడము, ఇంద్రియాలను అదుపులో పెట్టుకోవడము, వికారాలపై విజయము సాధించడము, ఇదే నిజమైన సాహసము, ఇదే నిజమైన వీరత్వము. దీనిలో ఒకసారి లోతుగా అర్థం చేసుకోగలిగితే, సాధారణంగా మనం శౌర్యము అంటే ఏమనుకుంటాము, శత్రువును జయించడం, బాహ్య శత్రువుని. ఫలానా వాడు నన్ను బాగా ఇబ్బంది పెట్టాడండి, వాడికి పోలీస్ కంప్లైంట్ ఇచ్చి అరెస్ట్ చేయించానండి, అదేదో లేకపోతే ఏదో కోర్టు కేసు ఇచ్చి వాడిని జైల్లో పెట్టించానండి, ఇవన్నీ దానివల్ల ఉపయోగం లేదు. అది మనం అనుకుంటాం శౌర్యవంతుడు అంటే అది భౌతికంగా శౌర్యవంతుడు అంటే అది యుద్ధములో గెలవడము, బయట ప్రమాదాలను ఎదుర్కోవడము అని భావిస్తాం. శౌర్యం అంటే ఏమనుకుంటామండి, శత్రువును జయించడం, యుద్ధములో గెలవడము, బయట ప్రమాదాలను ఎదుర్కోవడం అని భావిస్తాం. కానీ యుధిష్ఠిరుడు చెబుతున్నాడు, ఏం చెబుతున్నాడు, బయటి శత్రువులను జయించటము కాదు, బయట శత్రువులను జయించటము కాదు, లోపలి శత్రువులను జయించడము, అదే పరమ శౌర్యము. ఆ లోపలి శత్రువులు ఎవరు? కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారం, ఈ పంచవికారాలు. ఈ వికారాలను పెట్టుకుని కూర్చుని కూడా మనం పరమాత్మని పొందాలి, పరమాత్మ ఈ వికారాలను పెట్టుకుని కూడా మన పరమాత్మని పొందాలి, పరమాత్మకు సత్యమైన వారసత్వాన్ని, అంటే అతి త్వరలో ఈ భూమండలంపై స్థాపన కాబడుతున్న స్వర్గము అనబడేటువంటి సత్యత్రేతాయుగాల్లో శ్రేష్టమైన జన్మలు పొందాలి అనుకోవటం అనేది అసంభవం అండి, గుర్తుపెట్టుకోండి. విషయ వికారాలు దివ్య గుణాలు ఒక వరలో రెండు కత్తులు ఉండవంటారు చూసారా? అలాగా ఆత్మలో మీరు గుణాలన్నీ కావాలా, అవగుణాలు కావాలా, మీకు మీరే నిశ్చయించుకోవాలి. సమయాన్ని దృష్టిలో పెట్టుకున్నట్లయితే పరమాత్మ మాటలే శిరోధార్యము అని మనం ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకని ఏం చెప్పాడు ఇక్కడ ఆరో అధ్యాయములో ఏమన్నాడు? 6, 5, 6 అండి ఈ రెండు శ్లోకాలు, అంటే భగవద్గీత రిఫరెన్సెస్. మిమ్మల్ని మీరే ఉద్ధరించుకోవాలి అన్నాడా? ఏమన్నాడు? శౌర్యం అంటే మిమ్మల్ని మీరే ఉద్ధరించుకోవాలి. దానికి ఏంటంటే 6వ అధ్యాయం అంటే ఆత్మ సంయమ యోగంలో 5, 6 ఏమిటంటే ఆ శ్లోకాలు ఒక్కసారి గమనించండి. అందులో చెప్తాడనమాట, నిన్ను నీవు తెలుసుకుంటే నీ ఆత్మ నీకు బంధువుగా పనిచేస్తుంది. నీవు ఆత్మని తెలుసుకోకుండా అజ్ఞానములోనే దేహాభిమానములోనే జీవితాన్ని గడిపినట్లయితే అదే ఆత్మ నీకు శత్రువుగా పనిచేసి నిన్ను అధ పాతాళానికి తొక్కేస్తుంది అంటాడు. ఉద్ధరేదాత్మనాత్మానం న ఆత్మానమవసాదయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధు ఆత్మైవ రిపురాత్మనః. అది 6, 5 అండి. ఇప్పుడు 6, 6 చూడండి. బంధురాత్మాత్మనస్తస్య ఏనాత్మైవాత్మనా జిత అనాత్మనస్తు శత్రుత్వే వర్తేతాత్మైవ శత్రువత్. ఇక్కడ మనసు బుద్ధి ద్వారా మీరేం చెయ్యాలి? ఈ యొక్క దేహాభిమానం మీద జయించినట్లయితే ఆత్మ అనుభూతి అవుతుంది. ఆత్మ అనుభూతి అయినప్పుడు ఆ ఆత్మ మీకు బంధువుగా పనిచేస్తుంది. లేకపోయినట్లయితే ఆత్మ శత్రువుగా పనిచేసి మిమ్మల్ని అధ పాతాళానికి నొక్కేస్తుంది అంటున్నాడు. ఇది 6, 5, 6, 6 అంటే మనసును జయించిన వాడికి మనసే మిత్రుడు, మనసుని జయించకపోతే మనసే పరమ శత్రువు అంటాడు. తర్వాత 6:26లో కూడా మనకేం చెప్పాడు? 6:26లో యతో యతో నిశ్చరతి మనశ్చంచలమస్థిరం తతస్తతో నియమ్యై తదాత్మన్యేవ వశం నయేత్. ఆత్మని వశంలోకి తీసుకోమంటున్నాడు.
అర్థమైందండి? యతో యతో నిశ్చరతి మనశ్చంచలం అస్థిరం అన్నాడు. మనసు అనేది పరిపరిధాలుగా వెళ్ళిపోతుంది. అక్కడ ఉద్యోగం, వ్యాపారం, వాడి దగ్గర మా అబ్బాయి వస్తున్నాడు అమెరికా నుంచి, అదేదో తీసుకురావాలి, ఇది తీసుకురావాలి, మధ్యలో 10 నిమిషాలు యోగం చేసుకోవడానికి మధ్యలో ఇవన్నీ ఆలోచనలు వస్తాయి. అందుకని అలా వెళ్ళిపోతూ వెళ్ళిపోతుంటే మళ్ళీ దానికి ఏం చేయాలి? తీసుకుని వచ్చి ఆత్మ మీద స్థిరంగా పెట్టాలి. ఆత్మ అనుభూతి చేసుకుని, అంటే ఆత్మని వశము చేసుకోవాలి అంటే ఏంటి? ఆత్మ అనుభూతి చేసుకోవాలి. అది ఎందులో ఉంది? 6వ అధ్యాయంలోని 20. ఇక్కడ ఎందుకు చెప్తున్నాడు? ఇక్కడ తనపై తనే విజయం పొందాలి. శత్రువు మనలోనే ఉన్నాడు. ఆత్మానుభూతి జరిగితే మనం మన ఆత్మ బంధువుగా పనిచేస్తుంది, ఒక ఫ్రెండ్గా పనిచేస్తుంది. అర్థమైందండి? లేకపోయినట్లయితే అదే మన ధ్వంసానికి పనిచేస్తుంది, మనల్ని పాడు చేస్తుంది అంటాడు. 2వ అధ్యాయంలోని 58 కూడా చెప్పాడు. ఏమన్నాడు? యదా సంహరతే చాయం కూర్మోంగానీవ సర్వశః ఇంద్రియాణి ఇంద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. అక్కడ స్థితప్రజ్ఞుడి యొక్క లక్షణాలు చెబుతాడు. 54 నుండి 72వ శ్లోకం వరకు 19 శ్లోకాలు. దయచేసి అవి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. అర్థమే. అందులో 58వ శ్లోకాలు ఏంటంటే, ఏ విధముగా అయితే ఒక తాబేలు తన పని చేయనప్పుడు ఆ ఇంద్రియాలని ముఖము లోపల తీసుకుంటుంది, కాళ్ళు చేతులు లోపల తీసుకుని ఆ యొక్క డిప్పలో కూర్చుంటుంది. అదో కొండలాగా ఉంటుంది, పెద్ద తాబేలు మనం జూకి వెళ్ళేవాడికి పెద్ద కొండలాగా ఉంటుంది. రాళ్ళు వేసినా ఆ డిప్ప మీద పడుతుంది తప్ప లోనికి వెళ్ళదనమాట. ఆ యొక్క తన ప్రొటెక్షన్ కోసం భగవంతుడు ఆ విధంగా నిర్మాణము, ఆ బాడీని ఆ విధంగా తయారు చేశాడు. ఏ విధంగా అయితే అది ఆ విధంగా ఇంద్రియాలను లోపల తీసుకుంటుందో మనము కూడా ఏం చెయ్యాలి? మనం కూడా మనకి ఇప్పుడు వాడటం అవసరం లేదు, కళ్ళు వాడాల్సిన అవసరం లేదు. కాస్త మూసుకొని మూడవ నేత్రంతో పరమాత్మతో యోగం చెయ్యండి. వినవలసిన అవసరం లేదు, మంచి మాటలు వినండి. మాట్లాడవలసిన అవసరం లేదు వేరే వాళ్ళతో. అప్పుడు ఈ యొక్క జ్ఞానాన్ని మంథనము చేసుకుంటూ మీలో మీరు మాట్లాడుకోండి. సో ఈ విధంగా దాన్ని ఏం చేయాలి? మనం కూడా అదుపులో తీసుకోవాలి. యదా సంహరతే చాయు, సంహరతే అంటే ముందుకు ఏ విధంగా వస్తుందో, ఇంద్రియాణి ఇంద్రియార్థేభ్య, ఇంద్రియాలని దేనితో మనం దూరం లాక్కోవాలి? ఇంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, ఈ ఇంద్రియ విషయాలు, శబ్ద స్పర్శ రూపరసగంధ, వీటి నుంచి దూరం చేయాలి. ఇవన్నీ ఏంటంటే అది చూడాలి, ఇది చేయాలి, ఇది తినాలి, ఇది తాకాలి, ఇవన్నీ వచ్చేస్తాయి. అందుకని దూరం చేయండి. అప్పుడు ఇంద్రియాణింద్రియార్థేభ్య తస్య ప్రజ్ఞ ప్రతిష్ఠిత అన్నాడు. అర్థమైందండి? సో ఈ విధంగా ఇప్పుడు ఆధ్యాత్మిక కోణంలో చూసినట్లయితే శౌర్యం అంటే వికారాలపై విజయము, వృధా ఆలోచనలన్నీ ఆపడం, వ్యర్థ ఆలోచనలు అన్నీ. ఇప్పుడు మన బుద్ధి అంతా కూడా వ్యర్థ ఆలోచనలతో మనసంతా కూడా వ్యర్థము, నకారాత్మకము, నెగిటివ్ వేస్ట్ థాట్స్తో నిండిపోయింది. చెప్తారు కదా శాస్త్రజ్ఞులు ఏం చెప్తున్నారు, 40,000 ఆలోచనలు చేస్తాడు మనిషి, అందులో 90% అంతా కూడా వ్యర్థ ఆలోచన, నెగిటివ్ ఆలోచన అని చెప్తాడు. దేహాభిమానాన్ని నుంచి దాటాలి, దేహాభిమానాన్ని దాటడం, శ్రేష్ఠ సంస్కారాలను స్థాపించడము అన్నాడు. ఇది శౌర్యం అంటే, అసలైన శౌర్యం అంటే ఇది.
వికారాలపై విజయం అంటే నిజమైన వీరత్వము, మనోవిజయం అన్నాడు. అంటే మనసుపై విజయం, అదే మహాశౌర్యము. బయట యుద్ధము గెలవడం చాలా తేలిక అంటున్నాడు. బయట యుద్ధం ఏంటంటే గెలుస్తాం, గెలిచినా పర్వాలేదు, గెలవకపోయినా పర్వాలేదు. లోపలి మనసును గెలవడము అత్యంత సాహసము అన్నాడు. ఒక్క వాక్యములో ఆఖరి మహావాక్యము, తన మనసు ఇంద్రియాలపై స్వాధీనము స్వాధించడము ఇదే నిజమైన శౌర్యము, ఇదే నిజమైన సాహసము. ఇప్పుడు ఒక్కసారి గత ఎపిసోడ్లో మనం ఒక గీతలోని ఒక అద్భుతమైన శ్లోకాన్ని చర్చించుకున్నాం, 7వ అధ్యాయం 10వ శ్లోకం. దాని యొక్క రిఫరెన్స్ చాలా శ్లోకాలు ఇవ్వటం జరిగిందండి. ఎందుకంటే ఒకసారి గూగుల్లో వాడు ఇచ్చాడు అంటే దానికి ఉన్న ప్రాధాన్యతనిచ్చాడు. మనం దాన్ని విస్మరించామనుకోండి, ఆ లోతులోకి వెళ్ళలేకపోతాం. అందుకనే నేను ఇంకొక ఎపిసోడ్ తీసుకుని ఈ ఎపిసోడ్లో కూడా 7వ అధ్యాయంలోని 10వ శ్లోకంలో కొంత వివరణ మళ్ళీ మీకు ఇస్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. ఒక్కసారి ఆ శ్లోకాన్ని వినండి. బీజం మాం సర్వభూతానాం విద్ధి పార్థ సనాతన బుద్ధిర్బుద్ధిమతామస్మి తేజస్తేజస్వినాం అహం. అర్థమైంది? తేజోవంతులలో తేజస్సుని నేనే, బుద్ధిమంతులలో బుద్ధిని కూడా నేనే. అంటే భగవంతుడే మనకు బుద్ధిని ఇచ్చాడు, బుద్ధిని వాడుకోవాలండి. ఎక్కడా మనం మా లౌకిక ఈ భౌతిక ప్రపంచంలో ప్రతి దానికి బుద్ధిని వాడుకుంటామండి. అర్థమైందండి? ఏదో రాసుకోవాలంటే పెన్ను, ఏ పెన్ను కొనుక్కోవాలి, బుద్ధిని వాడుకుంటాం. అర్థమైందండి? ఎట్లా ఏ సినిమాకు వెళ్ళాలి, ఎక్కడ వెళ్ళాలి, ఏం తినాలి, ఏం తినకూడదు, ఇటువంటి వస్త్రం వేసుకోవాలి, చిన్న చిన్న విషయాలు, పనికిరాని విషయాలు, మన ఆత్మని ఉద్ధరించినటువంటి విషయాల మీద మన బుద్ధిని వాడుకుంటున్నాం. మన ఆత్మని సమూలంగా శుద్ధి చేసి మన యొక్క జీవితాన్ని 21 జన్మలు స్వర్గ సౌభాగ్యాన్ని అందించేటువంటి ఆ విషయానికి మనం బుద్ధినేత్రాన్ని మూసుకోవటం ఎంతవరకు అది సబబు, ఎంతవరకు మీరు అది వివేక శక్తితో కూడుకున్నది లేక అవివేకంతో ఉన్నదా మీకు మీరే ఊహించుకోండి. అందుకని ఏమన్నాడు ఇక్కడ, సమస్త ప్రాణులలో ఉన్న నిత్యమైన బీజం అంటే మూల కారణము నేనే, మూల కారణము నేనే అని తెలుసుకో. బుద్ధిమంతులలో బుద్ధి నేనే, తేజవంతులలో కనిపించే తేజస్సును కూడా నేనే. ఇక్కడ సనాతనం అన్న పదం వచ్చిందండి. గత ఎపిసోడ్లో కూడా చర్చించుకున్నాం. సనాతనము అంటే రాబోయేటువంటి స్వర్గాన్నే సనాతనము అన్నాడు. సనాతనం ఎందుకన్నాడంటే అది ఒకటే ఒక్క ధర్మం ఉంటుంది అక్కడ. ఏ రకరకాల ధర్మాలు ఉండవు, రకరకాల కులాలు, మతాలు, జాతులు ఇవే ఉండవండి. ఒకటే ఒక ధర్మము, సనాతన ధర్మము. దానిని ఏమంటాడు, మొట్టమొదటి ధర్మము కాబట్టి దాన్ని ఆది అంటాడు. అక్కడ ఉన్నటువంటి మనుషులని మనుషులు అనరు, వాళ్ళని దేవీ దేవతలు అంటారు. 3 కోట్ల మంది సత్యయుగము, 30 కోట్ల మంది త్రేతాయుగంలో ఉంటారు. 33 కోట్ల మంది దేవీ దేవతలు అంటున్నాం చూసారా, దైవీ సంస్కారాలతో ఉంటారు కాబట్టి అక్కడ వాళ్ళని దేవీ దేవతలు అంటారు. అందుకనే భగవంతుడు దాని పూర్తి పేరు ఏం పెట్టాడు తెలిసిన, ఆది సనాతన. సనాతన అంటే ఏన్షియంట్, ఆది అంటే ఫస్ట్, ఫస్ట్ అండ్ ఏన్షియంట్, ఆది సనాతన దేవీ దేవతా ధర్మము అన్నాడు.
ఎంత చక్కగా ఉంది చూసారా. మామూలుగా ఇది ఒకటే ధర్మము. ఇప్పుడు భక్తి మార్గంలో అందరూ సనాతన సనాతన అనుకుంటే అది వేరే సనాతనం కాదు, ఇదే సనాతనము. సత్య త్రేతాయుగంలో శ్రేష్టమైన జన్మ పొందగలిగితే మీరు సనాతనములో ఉన్నట్టు, లేకపోతే సనాతనం గురించి మాట్లాడుకున్న వాళ్ళు అవుతారు తప్ప సనాతనంలోకి ఏ విధంగా ఎంట్రీ పొందాలి, దాని కొరకు భగవంతుడు ఏ విధంగా ఎటువంటి మార్గదర్శక సూత్రాలను నిర్దేశించాడు, దాన్ని మనం ఆచరిస్తున్నామా లేదా, ఇవేవి పట్టించుకోకుండా ఉంటే సనాతన ధర్మంలోకి ఎవరు కూడా రాలేరు అన్న విషయం భగవంతుడు తెలియచేస్తున్నాడండి. అందుకనే తేజోవంతులలో తేజస్సుని నేనే అంటున్నాడంటే ఆత్మ తేజస్సు నేనే ఇస్తాను, బుద్ధి బలము కూడా నేనే ఇస్తాను సత్యాన్ని గ్రహించడానికి. ఇప్పుడు ఒక్కసారి ముందుకు వెళదామండి. ముందుకు వెళ్ళినట్లయితే ఇక్కడ ఇతరత్రగా 7వ అధ్యాయంలో 6వ శ్లోకాన్ని ఒక్కసారి, 7వ అధ్యాయంలో చాలా ముఖ్యమైనటువంటి అధ్యాయం అండి. 7వ అధ్యాయం 9వ అధ్యాయం చాలా ముఖ్యమైన అధ్యాయాలు. ఏం చెప్తున్నాడు ఇక్కడ? ఏతద్ యోనీని భూతాని సర్వాణీత్యుపధారయ అహం కృత్స్నస్య జగతః ప్రభవః ప్రళయస్తదా అంటాడు. నేను ఈ కాలచక్రంలో ఎక్కడ ఈ ఆత్మలందరూ ఎక్కడ సృష్టి ఆరంభంలో ఎలాగ రావాలి, సత్యయుగంలోకి ఎలాగ ఎంట్రీ రావాలి అంటే సత్య త్రేతా ద్వాపర కలిగిన సృష్టి చక్రంలో కలియుగం యొక్క ఎండింగ్లో అంతమవుతుంది, ఆత్మలన్నీ కూడా వచ్చేస్తారు బయటికి, ఎవరు ఉండరు. మళ్ళీ ఏమవుతారు? పరంధామ ఆ బ్రహ్మ మహాతత్వంలోకి చేరుకున్న తర్వాత మళ్ళీ క్రొత్త యుగం క్రొత్త కల్పం ప్రారంభమవుతుంది. ఆ ప్రారంభమైనప్పుడు మళ్ళీ ప్రభవము అన్న పదం వస్తుంది, ప్రళయము అన్న పదం వస్తుంది. సో ప్రభవానికి ప్రళయానికి కారణము నేనే అన్నాడు ఇక్కడ. బీజం మాం సర్వభూతానం, దానికి లింక్ చేసుకోండి ఒక్కసారి. ఏతద్ యోనీని భూతాని సర్వాణీత్యుపధారయ అహం కృత్స్నస్య, కృత్స్నస్య అంటే సర్వము అని అర్థం అండి. అహం కృత్స్నస్య ప్రభవ ప్రళయ తదా, సంపూర్ణంగా ఈ ఆత్మలందరూ కూడా వెళ్ళిపోతారు. తర్వాత కృతయుగం వస్తోంది, దాన్ని కృతయుగం అంటాడు, దాన్ని సత్యయుగం అంటాడు. అక్కడ వస్తారు, అక్కడి నుంచి అంటే ఆ ప్రభవము నూతన సృష్టికి కూడా కారణము నేనే, ఈ యొక్క ప్రళయానికి కూడా కారణము నేనే. అది 7వ అధ్యాయంలోని 6వ శ్లోకం అండి. ఇంకోటి 7వ అధ్యాయంలోని 12వ శ్లోకం, ఏ చైవ సాత్వికా భావాన్ రాజసాస్ తామసాశ్చయే. ఒక్కసారి ఆ శ్లోకాన్ని కూడా మీరు మనం పరిశీలిద్దామండి. పరిశీలించినట్లయితే మీకు అర్థమవుతుంది. ఏ చైవ సాత్వికా భావాన్ రాజసాస్ తామసాశ్చయే మత్త ఏవేతి తాన్ విద్ది నత్వహం తేషు తే మయి. నేనే రజో సతో రజో తమో అనేటువంటి ఈ మూడు భావాలని నేనే సృష్టిస్తాను, కానీ నేను అందులో ఉండను, నేను త్రిగుణాతీతుడిని. చూసారా భగవంతుడి యొక్క శక్తి. అది 7వ అధ్యాయంలోని 12 ఏం చెప్పాడు? సత్వ రజస్ తమో తమ గుణాల ద్వారా ప్రత్యక్షమయ్యే మూడు గుణాల ఆధారంగా అన్ని భావాలకు అది మూలము, కానీ నేను దానిలో ఉండను. 10వ అధ్యాయంలోని 8వ శ్లోకం కూడా రాసుకునేవాళ్ళు రాసుకోవచ్చండి. అహం సర్వస్య ప్రభవో మత్తః సర్వం ప్రవర్తతే ఇతి మత్వా భజంతే మాం బుధా భావ సమన్విత. ఇక్కడ ముఖ్యంగా మనం గమనించవలసింది ఏంటంటే బీజం మాం సర్వభూతానాంతో కనెక్ట్ అవుతోంది. అహం సర్వస్య ప్రభవు, మొత్తం సమస్త సృష్టి యొక్క ప్రభవానికి నేనే కారణం అంటాడు 10వ అధ్యాయంలోని 8వ శ్లోకం. నేనే సర్వ సృష్టికి మూల కారణము అనే జ్ఞానులు కేవలము నన్నే భజిస్తారు అన్నాడు. ఇంకోటి 15వ అధ్యాయంలోని 7వ శ్లోకం, మమైవాంశో జీవలోకే జీవభూత సనాతన అన్నాడు. దీని మీనింగ్ ఏంటి? ప్రాణిలోకమున ఈ దేహమునందున్న సనాతనమైన జీవాత్మ నా అంశయే. మమైవాంశో, నా అంశ అంటే ఏంటి? నేను ఆత్మని, వాళ్ళు ఆత్మలే. నన్ను పరమాత్మ అంటారు, వాళ్ళు సాధారణ ఆత్మలు అంటారు. ఎందుకు? వాళ్ళు జనమరణ చక్రంలోకి వస్తారు, నేను జనమరణ చక్రంలోకి రాను. అర్థమైంది? వాళ్ళకి నాకు భేదం అదన్నమాట. ఇక్కడితో మనము శ్లోకాలు కొన్ని చెప్పుకున్నాము. ఇప్పుడు ఉపనిషత్తుల్లో కఠోపనిషత్తుల్లో 2 2 3 13 అండి. ఒక 3 ఉపనిషత్తుల రిఫరెన్స్ ఇస్తే నా పాఠం అయిపోతుంది. 2 2 13లో కఠోపనిషత్తులో నేను మీనింగ్ మాత్రమే చెప్తాను. ఎందుకంటే 7 10 గీతా శ్లోకాన్ని బీజం మాం సర్వభూతానాం ఆ అర్థాన్ని కనెక్ట్ చేసే గీత ఉపనిషత్తులు అందులో వచ్చాయన్నమాట. ఏమంటాడు ఇక్కడ? నిత్యులలో నిత్యుడు, నిత్యులలో నిత్యుడు అంటే ఆత్మనిత్యము, 850 కోట్ల ఆత్మలు. నిత్యులలో నిత్యుడు, చైతన్యులలో చైతన్య స్వరూపుడు ఒక్కడే ఉండి అనేకుల అవసరాలను నిర్వహించేవాడు. అర్థమైందండి? ఈ విధంగా పరమాత్మ గురించి చెప్తున్నాడు. చూసారు, అందరినీ పట్టించుకునేవాడు ఒక్కడే, ఈశ్వర సర్వభూతానాం. అర్థమైందండి? ఆ పరమాత్మ యొక్క నిత్యత్వము మరియు బీజ కారణత్వమును ప్రకటిస్తున్నాయి. తర్వాత శ్వేతాశ్వతర ఉపనిషత్తు 6:17 అండి. కొన్ని ఉపనిషత్తు మంత్రాలు మనం చర్చించుకున్నాం ఇదివరకు, కానీ ఇక్కడ 7:10కి రెఫరెన్స్గా మీకు చెప్తున్నాను. అంటే నా ఉద్దేశం ఏంటి, ఉపనిషత్తులు కూడా అదే విషయాన్ని చెప్తున్నాయండి. మీరు ఉపనిషత్తులు వేరే డైరెక్షన్లో తీసుకుని వెళ్ళట్లేదు. వేదాలు కూడా రేపు పొద్దున చర్చించుకోబోతున్నాము, అది కూడా వేరే డైరెక్షన్లో తీసుకొని వెళ్ళదు. అంతా కూడా సర్వశాస్త్రమై శిరోమణి భగవద్గీత, భగవద్గీతలో ఉన్న విషయాలు అన్ని శాస్త్రాల్లో కూడా ఉన్నాయి. ఆ విధంగా మనము ఈ రకరకాల శాస్త్రాలని మనం పరిశీలిస్తూ ఉన్నాం. శ్వేతాశ్వతర ఉపనిషత్తు 6.17 ఏం చెప్తుంది? బ్రహ్మకే ముందుగా జ్ఞానాన్ని ఇచ్చిన వాడు, వేదాలకు మూల కారణమైన వాడు, ప్రపంచ సమస్త ప్రబంధానికి కారణమైన వాడు ఆ బ్రహ్మ, పరబ్రహ్మ మహాతత్వము, పరబ్రహ్మ స్వరూపం ఒక్కడే అన్నాడు. ఏంటంటే బ్రహ్మ ద్వారా ప్రజాపిత బ్రహ్మ అనే ఒక సాధారణ సాకార మనుష్య ఆధారముగా పరమాత్మ ఈ సృష్టి మీద అవతరించి ఆ యొక్క శరీరం ఆధారంగా పునః మనందరికీ గీతా జ్ఞానాన్ని అంటే సత్యమైనటువంటి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని మరియు విజ్ఞానాన్ని అందిస్తున్నాడు. అందుకని ఇక్కడ ఏం చెప్పాడు? బ్రహ్మకే ముందుగా జ్ఞానాన్ని ఇచ్చినవాడు. అందుకని సరే విష్ణుమూర్తి నాభి నుండి బ్రహ్మను చూపిస్తారు, చతుర్ముఖ బ్రహ్మాన్ని చూపిస్తారు. తర్వాత మనం చర్చించుకోవచ్చు. ఆ బ్రహ్మ చేతిలో శాస్త్రాలను చూపిస్తారు. అర్థమైందండి? దాని ఉద్దేశం అదనమాట. వేదాలకు మూల కారణమైన వాడు, ప్రపంచ సమస్త ప్రబంధానికి కారణమైన వాడు. అదేవిధంగా తైత్తిరీయ ఉపనిషత్తు 3:1 అండి.
తైత్తిరీయ ఉపనిషత్ 3.1. ఇవన్నీ నంబర్లు ఎందుకు చెప్తున్నానంటే మీరు టైప్ చేసినా కూడా ఇదే నేను చెప్పే మీనింగే వస్తుంది, వేరే మీనింగ్ రాదు. దాన్ని ఏమన్నాడు? బ్రహ్మానందవల్లి అన్నారు బ్రాకెట్లో. ఏ తత్వము నుండి ఈ భూతాలు పుడతాయో, ఏ తత్వం వల్ల జీవిస్తాయో, ఏ తత్వంలో లయమవుతాయో అదే బ్రహ్మము. సృష్టి స్థితి లయ అన్నింటికీ మూలము బ్రహ్మమే, పూర్తి కారణ బ్రహ్మ సిద్ధాంతము అన్నాడు. అర్థమైందండి? అంటే పరబ్రహ్మ స్వరూపమే మొత్తం అంతా సృష్టి స్థితి లయకారకుడు. ముండక ఉపనిషత్తులో 1.1.7, 1.1.7 ఏమంటున్నాడు ఇక్కడ? ఈ సమస్త జగత్తు ఏ తత్వములో నూలు పోగుల్లా అల్లబడి ఉందో అదే పరమతత్వము. సృష్టికి బీజము మరియు ఆధారము ఒక్కటే. ఇది అనమాట. ముండక ఉపనిషత్తులో అదే ఇంకొక ఉపనిషత్తు ముండక ఉపనిషత్తులో 2.1.10 ఇక్కడ ఏం చెప్పాడు? ఇక్కడ ఒక వృక్షం గురించి చెప్తున్నాడు. చెట్టు అంటే చెట్టు ఉంటది, ఏముంటది? బీజం ఉంటది. తర్వాత ఇక్కడ ఏం ఒకే వృక్షంపై రెండు పక్షులు ఉంటాయంట. ఒకటి భోగాన్ని ఆస్వాదించే జీవాత్మ, మరొకటి తటస్థ సాక్షి స్వరూప పరమాత్మ. ఆ రెండు పక్షులు, ఒకటేమో మన భౌతిక ప్రపంచం గురించి, ఒకటి ఆధ్యాత్మికంలో పరమాత్మ స్వరూపము. ఇది కూడా 7వ అధ్యాయం 10వ దాంతో బీజము నేనే అన్న విషయాన్ని మనకి స్పష్టం చేస్తున్నారు. ఆఖరిగానండి, ఆఖరిగా ఇంకొక రెండు మంత్రాలు ఉన్నాయి. శ్వేతాశ్వతర ఉపనిషత్తు 6.9లో ఆయనకు ప్రభు అంటూ ఎవరూ లేరు. భగవంతుడికి ఇంకో భగవంతుడు లేడు, భగవంతుడికి తల్లి తండ్రి లేడు. అర్థమైంది? భగవంతుడు పరమాత్మ స్వరూపము. అందుకని ఏమిచ్చాడు ఇక్కడ? ప్రభు అంటూ ఎవరూ లేరు, ఆయన అధీనుడు కాదు, ఆయన కంటే పైగా వేరే ఆధారము లేదు, ఆయన పైన వేరే ఆధారం అంటూ ఏమీ లేదు. అది ఏంటంటే సనాతన బీజము, ఇక్కడ అపరాధీనమైన పరమ కారణము పరమాత్మ. తర్వాత ఈశావాస్య ఉపనిషత్తు అండి, ఆఖరి మంత్రం అండి. ఈశావాస్య ఉపనిషత్తు మంత్రము 8వ మంత్రం. దీంట్లో కూడా ఏమిచ్చాడు? ఆయనే నిత్యుడు, ఆయనే నిత్యుల నిత్యాత్మల ప్రభువు, ఆయనే అంతర్యామి అని ఇచ్చాడు. అంటే ప్రతి ఒక్కరు దాంట్లో పరమాత్మని గుర్తించేటువంటి శక్తి ఆత్మని భగవంతుడు ఆ విధంగా ఉంచాడు. కాబట్టి ఆత్మని జాగృతి చేసుకుంటే ఆ యొక్క బీజరూపుణ్ణి, విశ్వాత్మలందరికీ తండ్రిని, పతిత పావనుణ్ణి మనము గుర్తించి రాజయోగం ప్రక్రియ ద్వారా అనుభవం చేయగలుగుతామండి. ఇక్కడితో మన చర్చను ముగించుకుందామండి. రాబోయే ఎపిసోడ్లో ఈసారి ఇప్పుడు మనము గీతను తీసుకున్నాం కాబట్టి రాబోయే ఎపిసోడ్లో మనం ఉపనిషత్తుల్లో ఒక మహామంత్రాన్ని మళ్ళీ తీసుకోబోతున్నాం. అదేవిధంగా యక్ష ప్రశ్నల్లో 64వ ప్రశ్న మనం చర్చించబోతున్నాం. అంతవరకు సెలవండి. అందరికీ నమస్కారం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి.
శ్రీమద్భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు అనే శీర్షికతో ఆ తత్వసారాన్ని వివరించిన శ్రీ త్రినాథ్ గారికి ధన్యవాదాలు.
నమస్కారం.